బ్రదర్ నమస్తే. నమస్తే బ్రదర్. బ్రదర్, ఈరోజు ఈ మన కార్యక్రమాన్ని రెండు ప్రశ్నల ద్వారా ప్రారంభిద్దాం. మొట్టమొదటి ప్రశ్న, ఆదాము అవ్వని దేవుడు ఎలా తయారు చేశాడు? రెండో ప్రశ్న, భూజంతువుల్ని ఆకాశ పక్షుల్ని దేవుడు ఎలా తయారు చేశాడు? ఓకే బ్రదర్, మీరు అడిగిన మొట్టమొదటి ప్రశ్న, నరుణ్ణి నేల మంటితో నిర్మించినట్టు ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనం ప్రకారం మనం చదువుకుంటున్నాం. ఒక్కసారి మీకు చదివి వినిపిస్తాను. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయును ఊదగా నరుడు జీవాత్మాయను. దీని ప్రకారం మనకి నరుడు నేల మంటితో తయారు చేశారని మనకి తెలుస్తుంది. అలాగే రెండో ప్రశ్న.